తొలగిపో నిండయ్యా తొలగ పెద్దింటోనే తొలగిపో నిండయ్యా, తొలగ పెద్దింటోనే తొలగిపో నిండయ్యా, తొలగ పెద్దింటోనే తొలగిపో నిండయ్యా. దోసమంటారు దోసమంటారు మా దోసమంటారు, దోసనంటారు మా దోసమంటారు, కచంత కల్లేసి కాటికనే పోతుండా తొలగిపో నిండయ్యా, తొలగిపోనిండయ్యా. పోయి మీ కుక్కలనే కట్టేసి కొండయ్యా, పోయి మీ కుక్కలనే కట్టేసి కొండయ్యా. బాబు కండాపు గోవిందరావు గారు, భాస్కర్రావు గారు, బాబు మేస్టర్ గారు, పోయి మీ కుక్కలనే కట్టేసి కొండయ్యా, పోయి మీ కుక్కలనే కట్టేసి కొండయ్యా. బాబా బాబా భవ్వంచు, బాబా బాబా భవ్వంచు, కరవా వస్తుందయ్యా, తొలగిపోనిండయ్యా, తొలగిపోనిండయ్యా, తొలగిపో.
దూరంగా.
ఏడు బాబు దూరం ఉండమంటాను.
నీవు కడజాతి వాడివిరా, దూరంగా ఉండము. నేను ఇప్పుడు స్నానము చేయలేను.
ఏం బాబు మీ ఇంట్లో చచ్చిపోను రేటు.
ఎందుకు? నీవు కడజాతి వాడివి, నీవు ముట్టుకున్నచో నేను స్నానము చేయవలెను.
నేను కడజాతి వాడినా? కడజాతి వాడంటే ఎవరనుకున్నావు బాబు? కడజాతి వాడంటే ఎవరనుకున్నావు?
ఎవరు?
పెళ్ళం పిల్లలు చూడనోడు కడజాతోడు,
నిజమే,
తల్లిదండ్రికి గెంజిపోయినోడు కడజాతోడు.
సత్యమే.
గురువు గారికి ఆవేశం ఎక్కువ అవుతున్నది. ఎవరు కడజాతోడు? నేను కడజాతి వాడినా? నేను కడజాతి వాడినా? నా కులం గొప్పతనం చెప్తాను వినండి.
చెప్పు.
పేరెక్కిన దండో పెద్ద కులమండి, ఈ ఎర్రబాబు సంగతమే కెరకలేదండి. పెరక్కిన దండు పెద్ద కొల్లమండి. ఈ ఎర్రబాబు సంగతమే కెరకలేదండి. ఈ ఎర్రబాబు సంగతమే కెరకలేదండి. దండు పెద్ద కొల్లమండి. ఈ ఎర్రబాబు సంగతమే కెరకలేదండి. ఈ ఎర్రబాబు సంగతమే కెరకలేదండి. కసంత కొల్లేసి కాటికి నే పోతుంటే, కసంత కొల్లేసి కాటికి నే పోతుంటే, పెద్ద పెద్దోళ్ళంతా చిన్న చిన్నోళ్ళంతా, పెద్ద పెద్దోళ్ళంతా చిన్న చిన్నోళ్ళంతా కుర్చీలు పెట్టేసి కూర్చొని పెడతారు, కుర్చీలు పెట్టేసి కూర్చొని పెడతారు. పెడకినాదండు పెద్ద కులమండి. ఈ ఎర్రబాబు సంగతమే ఎరకలేదండి. ఈ ఎర్రబాబు సంగతమే ఎరకలేదండి. ఎద పురాణాలు చదివిన బాపనయ్య, ఎద పురాణాలు చదివిన బాపనయ్య, ఏది రమ్మను నాలా తాగమను, తాగి ఊగమను, చిందు లెయ్యమను, మొక్క నంచమను, డొక్క సింపమను, తోలు తీయమను, ఆర్ర బెట్టమను, చెప్పులు కొట్టమను. పెరెక్కినాదండో పెద్ద కులమండి. ఈ ఎర్రబాబు లేదండి. ఈ ఎర్రబాబు సంగతమే లేదండి.
ముఖ్యంగా ఇంకొక విషయం, ఇంతకుముందు 2 సార్లు మనకు సహకరించారు APKS తరఫున మా భాస్కర్రావు, రాజు. వాళ్ళిద్దరూ కళామతల్లికి వారు ఎప్పుడో పూర్వజన్మలో రుణపడి ఉంటారు, కానీ ఇప్పుడు కళామతల్లి వారికి రుణపడి ఉంటుంది. మంగాదేవి అన్నట్టు ఈరోజు చిన్న చిన్న కళాకారులను కూడా వెలికి తీసుకొచ్చే పరిస్థితిని కల్పిస్తున్నారంటే కేవలం APKSSలో మా భాస్కర్రావు, రాజు. ఆయన ఫోటోగ్రాఫర్గా, ఆయన వీడియోగ్రాఫర్గా రాష్ట్రం మొత్తం మీద ఈ కళారూపాలు ప్రదర్శింపజేసి కొన్ని వేలు అంటే సరిపోదేమో, కోట్లాది మంది చూస్తున్నారు. ఇవి చూసి ఎవరెక్కడ ఎంతటి ఉత్తమమైనటువంటి కళాకారులు ఉత్తమ కళను ప్రదర్శిస్తున్నారనో తెలియపరిచే ఈ అరచేతిలో స్వర్గం ఉందే ఈ వాట్సాప్ సెల్ వచ్చిన తర్వాత APKSS వాళ్ళు చేస్తున్నటువంటి శ్రమ చాలా అభినందనీయం. వారికి నిజంగా ఇది మూడోసారి నాలుగోసారి 2 సార్లు మన గౌరీ శివభాగవతానికి, ఇంతకుముందు వార్షికోత్సవానికి కార్యక్రమాలకి విచ్చేసి వాళ్ళు ఉచితంగా ఈ కళామ తల్లికి సేవ చేయడానికి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయానికి నిజంగా వారిద్దరి కుటుంబానికి ఆ కళామ తల్లి, ఆ సరస్వతిదేవి ఎల్లవేళలా కాచి కాపాడాలని మనసా వాచా కోరుకుంటూ మనందరి తరపున వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.